భారతీయ సినీ ప్రపంచంలో అత్యంత ఆసక్తికరంగా ఎదురుచూస్తున్న చిత్రం SSMB 29. Super star Mahesh Babu, దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న ఈ మూవీపై అంచనాలు తారాస్థాయికి చేరాయి. భారీ బడ్జెట్లో తెరకెక్కుతున్న ఈ మూవీ గురించి రోజుకో కొత్త వార్త, ఊహించని అప్డేట్ సినీ ప్రియులను ఆశ్చర్యపరుస్తోంది. ఈ సినిమా ప్రకటన చేసినప్పటినుంచి ఏదో ఒక విషయంలో భారీ హైప్ను సృష్టిస్తూనే ఉంది. లేటెస్ట్గా ఈ సినిమా షూటింగ్కు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇవి అభిమానుల ఉత్సాహాన్ని తారాస్థాయికి చేర్చాయి. గత కొంతకాలంగా SSMB 29 team కెన్యాలోని అడవుల్లో పర్వతాల మధ్య చిత్రీకరణ జరుపుకున్న సంగతి తెలిసిందే. ఎండలో కొండల మధ్య షూటింగ్ జరుగుతున్నట్లుగా కనిపిస్తున్న కొన్ని ఫోటోలు లీకయ్యాయి. ప్రస్తుతం ఈ పిక్స్ సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తున్నాయి. ఈ ఫోటోలలో మహేష్ బాబు లుక్ చూసి అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. ముఖ్యంగా ఒక సింహంతో కలిసి నడుస్తున్నట్లుగా ఉన్న ఫోటో, అలాగే వెనకవైపు నుంచి మహేష్ బాబు చేతిలో గొడ్డలి పట్టుకున్న మరొక ఫోటో ఈ సినిమాపై అంచనాలను అమాంతం పెంచేశాయి. ఈ ఫోటోలను చూసిన అభిమానులు మహేష్ బాబుతో ఏదో గట్టి ప్లానే చేశారు రాజమౌళి, ఈసారి ఆస్కార్ గ్యారంటీ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. వీడియోలు షేర్ చేస్తూ ఒక సింహంతో ఇంకో సింహం పోటీ ఎలా ఉంటుందో చూశారా అంటూ ఫ్యాన్స్ పోస్టు చేస్తున్నారు. ప్రస్తుతం ఇవి సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. SSMB 29 Kenya schedule పూర్తయింది. రాజమౌళి బృందం హైదరాబాద్ చేరుకుంది. నైరోబీ నుండి సూపర్ స్టార్ మహేష్ బాబు తిరిగివచ్చారు. ఈ సందర్భంగా శంషాబాద్ ఎయిర్పోర్టులో కెమెరాకు చిక్కిన వీడియోను అభిమానులు షేర్ చేసుకుంటూ అభినందనలు తెలుపుతున్నారు.